బేసిక్గా ఆయన ఫస్ట్ ఎప్పుడైతే వీళ్ళిద్దరితో పాటు అన్నప్పుడే నాకు కొంచెం చిన్న షివర్ స్టార్ట్ అయింది. ఫస్ట్ డే షూట్కి మేము వెళ్ళినప్పుడు నాన్నగారితో ఫస్ట్ షాట్ ఉండింది. ఆ సీన్లో బేసిక్గా నేను ఆయన కొంచెం అంటే డామినేట్ చేసి మాట్లాడాల్సిన సీన్ అనమాట అది. చాలా భయపడుతున్నా, అంటే ఇప్పుడు నేను ఆయన్ని ఎదురుగా ఫేస్ చేసి, ఇంట్లో వేరు, ఇంట్లో పర్సనల్గా ఉన్నప్పుడు మా ఇద్దరి ఆ టైమింగ్ అది వేరే ఉంటుంది, మేము మాట్లాడుకుంటాం నవ్వుకుంటాం అంత వేరు. బట్ కెమెరా ముందు యాక్షన్ అనేటప్పుడు చిన్న షివర్ స్టార్ట్ అయింది. తర్వాత ఒకసారి పిలిచారు వ్యాన్లోకి పిలిచి ఎవరైనా డైలాగ్స్ చెప్పరా అన్నారు. చెప్పా, సరిపోట్లా, వాల్యూమ్ పెంచు వాల్యూమ్ పెంచు అన్నారు. చెప్పా, సరిపోట్లా, ఇంకా ఇంకా లౌడ్ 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 అన్నారు. ఇప్పుడు వ్యాన్లో ఎవరైనా ఉన్నారా, నేను నువ్వే కదా ఉంది చెప్పు అన్నారు. మొత్తం ఒక్కసారి ఓపెన్ అప్ అయిపోయి మొత్తం డైలాగ్ ఏదైతే ఒక వన్ గుడ్ డైలాగ్ ఉందో ఓపెన్ అప్ అయిపోయి చెప్పిన తర్వాత that moment I think అక్కడ బ్రేక్ అయిపోయిందండి. అక్కడ బ్రేక్ అయింది. ఇంకా అక్కడ నుంచి నాకు ఈజీ అయింది. అండ్ కిషోర్ గారితో నాకు అసలు నాకు అంటే ఆయన ఉన్నారంటే నాకు అది మోస్ట్ కంఫర్టబుల్ పర్సన్ నాకు. అంటే నాకు మా ఇద్దరికి ఉన్న ర్యాప్ అలాంటిది. ఆయన సీన్ అలా చెప్తారు, ఆయన ఇంప్రవైజ్ చేసినప్పుడు మనకు తెలీదు ఆయన ఈ డైలాగ్ చెప్తారని కూడా నాకు ఐడియా రాదు. అవి ఎన్ని టేక్స్ అంటే కనీసం ఒక 10-15 టేక్స్ మినిమం పట్టేవి. నేను మళ్ళీ కరెక్ట్గా షార్ట్ తీసుకురావడానికి నవ్వుతూనే ఉండేవాడిని కిషోర్ గారితో. So definitely it was a challenging role అండి ఇది, ఇద్దరిని అలా పక్కన పెట్టుకుని. బట్
ఒక విషయం ఏంటంటే అండి, ఎన్ని సినిమాలు చేసినా మళ్ళీ రేపు వచ్చి కొత్త సినిమాలో కమిట్ అవుతున్నామంటే ఆ భయం, ఆ బెరుకు అది ఉంటేనే ఆర్టిస్ట్ సక్సెస్. లేదు మనకు బోల్డంత. ఇప్పటి వరకు చిరంజీవి గారితో నేను ఎన్నో సినిమాలు యాక్ట్ చేశాను. రేపు చిరంజీవి గారితో కొత్త సినిమాలో ఫస్ట్ షాట్ అనగానే తెలియకుండానే ఒక చిన్న బెరుకు స్టార్ట్ అవుద్ది. ఆ షాట్ అయిపోయి తర్వాత బాగుందని అందరూ రిలీఫ్గా ఉంటే వచ్చేది వేరు. బట్ అది దాన్ని బెరుకు అనటం కంటే మనల్ని మన సెల్ఫ్ సపోర్ట్, అది that helps us a lot. Keep it my boy, అలా ఉంటేనే better.
thank you.
Sir Brahmanandam గారు, సార్ ఇక్కడ లక్ష్మీనారాయణ HMTV. Sir ఇప్పుడు మీరు చాలా సినిమాలు చేశారు, చాలా రకాల క్యారెక్టర్లు చేశారు. ఆ గతంలో చేసిన క్యారెక్టర్లకు ఈ క్యారెక్టర్కు మీకున్న తేడా ఏమనిపించిందో, అంత ఇంపార్టెంట్ ఏమనిపించింది ఒకటి.
అవి ఒకటి చెప్తాను తర్వాత మాట్లాడు.
రెండవది, చెప్పండి.
ఒకటేంటంటే ఈ మిగతా క్యారెక్టర్స్లో కూడా తాతలాగా ఎక్కడ బహుశా నేను చేసి ఉండను character. This is first time brother. దానికి తోడు తాతలా చేయడం అంటే ఈ క్యారెక్టర్కి తాతలా చేయటం ఒక చిన్న సర్ప్రైజ్, కొంచెం టెన్షన్గానే అనిపించింది ఎలా చేయాలనేది. న్యాచురల్గా చేయటం, తాతలు ఎలా చేస్తారో అలా చేస్తే సరిపోదు కదా అనుకునేవాడిని. తర్వాత కొడుకు మనవడయ్యాడు ఇక్కడ. అక్కడ కొంచెం జాగ్రత్తగా చూస్తూ కొంచెం కేర్ తీసుకొని చేయాల్సిన అవసరం వచ్చింది. బట్ నంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ చేసిన ఏ క్యారెక్టర్ మనం చెప్పడానికి ముందు ఒక దాన్ని ఏమంటారు, ఆ బిగినింగ్. ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు నడవాలన్నా మొదట ఒక అడుగు వేయాలి కదా, ఆ మొట్టమొదటి అడుగులోనే కొంచెం కేర్ ఉంటుంది. ఆ తర్వాత this is డెఫినెట్గా ఇంకా నేను చెప్పడానికి నేను గబుక్కుని మీరు అడిగితే పుస్తకం జారుతానేమో అని భయంగా ఉంది. కొంచెం దాచిపెట్టారు వాళ్ళు, అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందామని. But I felt very happy తాత అనే క్యారెక్టర్ నేను చేయటం కూడా. వీళ్ళు వచ్చి సరదాగా తాత తాత అని మాట్లాడుతున్నప్పుడు కూడా తాత అనే పదం చాలా అద్భుతమైన పదం అండి. చాలామంది ఏదో తాత అనిపించుకోవడానికి సిగ్గుపడటానికో లేకపోతే బాధపడటానికో ట్రై చేస్తారు, కానీ తాత it's a greatest fullness of the man. ఒక మనిషి ఒక పరిపూర్ణత్వం వచ్చితే కానీ తాత అనడు. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ మనకు తెలియకుండా మనం పుడతాం. మనం పుట్టిన తర్వాత మనకి పిల్లలు పుడతారు. మనకి పిల్లలు పుట్టిన తర్వాత మనం మన పిల్లల్ని ఎలా చూసామో మన పిల్లలు వాళ్ళ పిల్లల్ని ఎలా చూసినప్పుడు థర్డ్ జనరేషన్ వాడు మన దగ్గరకు వచ్చేసి నీకేం తెలియదు తాత, చెప్తే వినవేంటి నువ్వు అని మనవడు అంటున్నప్పుడు మన యాక్సెప్టెన్స్ అందంగా ఉంటుంది అక్కడ. వాడు తాత అని పిలిచి మా మనవడు ఉన్నాడు, నీకు తెలీదు, నువ్వు బొమ్మలు వేస్తావు కానీ ఇలా కాదు, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది తెలుసా ఇది అని వాడేదో నాలుగు గీతలు గీసి చూపిస్తాడు. దానిలో వాడు ఏ బుద్ధి లేదా, నేను నా ఏజ్ ఏంటి, నీ ఏజ్ ఏంటి, నువ్వు నాకు తెలియదు అంటావా, నా ఎక్స్పీరియన్స్ లేదు లేదు నీ బతుకు అని వాడిని తిట్టడం ఉండదు. వాడు అలా మాట్లాడుతుంటే ఒక చిన్న ఎంజాయ్మెంట్ సరదాలు ఉంటాయి. అదే ఇంకెవడన్నా అంటే సర్లే మాకు తెలుసు యాక్టింగ్ ఎలాగో అనొచ్చు. కాబట్టి అది ఆ తాత అనే క్యారెక్టర్ దొరకటమే చాలా అరుదైన విషయం. అది దొరికినందుకు ఇలాంటి బ్యాచ్ అంతా కలిసి ఆడుకున్నట్టు అనిపించింది. అదే ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నాడు, ఏమన్నాడు నన్ను ఈ వీళ్ళ అబ్బాయి నాకు వచ్చి చెప్పాడు, సురేష్ వాళ్ళ అబ్బాయి, డాడీ who invented Brahmanandam అన్నాడంట. అసలు బ్రహ్మానందం అనేవాడు ఓ పదార్థం అయినట్టు, ఒక మైకు, ఓ రేడియో, ఓ కంప్యూటర్ లాగా who invented Brahmanandam అని అడిగాడండి అని తనే వచ్చి చెప్పాడు సురేష్. చెప్పినప్పుడు ఇలాంటివి చిన్న చిన్న ఏవో సరదాగా మనకు వచ్చే దాన్ని ఏమంటారు, అప్రిసియేషన్స్తో పాటు తాత క్యారెక్టర్ దొరకటం. So I should be thankful to Mister Rahul Yadav and as well as Nikhil. Thank you.
Sir, రెండు ఇప్పుడు తెలుగు సినిమా అంటేనే ఒక కామెడీ బేస్డ్గా ఉండే సినిమా, జనాలకు నవ్వుకునే సినిమా. తెలుగు సినిమాలో ఈ మధ్య అసలు కామెడీ సినిమాలు రావట్లేదు ఎక్కువగా. కారణం కామెడీ అంటే కమేడియన్లు ఎక్కువ మంది లేకపోవడమా, లేకపోతే డైరెక్టర్ రాయలేకపోవడమా?
అది చెప్పలేం బ్రదర్. ఎట్లాగంటే, you can make a movie without comedian, you cannot make a movie without comedy. అంటే కమెడియన్నే కామెడీ చేయాలని లేదు. ఇప్పుడు హీరోస్ చేస్తున్నారు, హీరోయిన్స్ చేస్తున్నారు, విలన్స్ చేస్తున్నారు. సో కామెడీ అనేది అంతర్లీనంగా ఎక్కడో చోట జరుగుతూనే ఉంటుంది. సరే, ప్రత్యేకంగా మీరు అడిగిన దానికి మా గురువు గారు జంధ్యాల గారు వాళ్ళు ఉన్నప్పుడు కామెడీ బేస్డ్ మీద రేలంగి నరసింహారావు గారు కానీ, లేకపోతే వంశీ గారు, వీళ్ళందరూ, కృష్ణారెడ్డి గారు, ఈవి సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కామెడీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి చేసిన రోజులు ఉన్నాయి. బట్ I cannot say ఇప్పుడు ఆ కామెడీ రాసే వాళ్ళు రైటర్స్ లేరు అని చెప్పడానికి లేదు. అవి ఎందుకు రాలేదు, రీజన్స్ లేదు. దాని మీద పెద్ద రీసెర్చ్ కూడా చేయలేదు. మోర్ ఓవర్ కొంచెం సైలెంట్గా దూరంగా ఉంటున్నాను కాబట్టి ఏదో సెలెక్టివ్గా చేసే క్యారెక్టర్స్. ఎనీవే, నవ్వు వాసన లేని పువ్వు, బుధవర్గము లేని పురంబు, ప్రీతి విశ్వాసము లేని భార్య, గుణవంతుడు కాని కుమారుడు, సదభ్యాసము లేని విద్య, పరిహాస ప్రసంగము లేని వాక్యమున్ అంటాడు. నవ్వించగలిగింది నవ్వుతూ ఉండాల్సినటువంటి మాటలు ఉండాలి. అది సినిమాలో ఉండొచ్చు, నాటకంలో ఉండొచ్చు, ప్రతిదానిలో ఉండాలి. అటువంటిది మిస్ అవటం అనేది బహుశా ఎక్కడా ఉండదు. మానవుడు పుట్టినప్పుడే నవ్వు అనేది పుట్టింది. అది మనం నవ్వినా నవ్వకపోయినా మనం వెనకాల పడి వస్తూనే ఉంటుంది. ఏమంటావు బ్రదర్?
కిషోర్, ఇక్కడ.
ఎక్కడ సార్? సార్.
అంటే నీ కామెడీ టైమింగ్ వల్ల పెద్ద పెద్ద హీరోలు అందరినీ ఇబ్బందిని పెట్టిన సందర్భాలు ఉంటాయి. పాపం వాళ్ళు సింగిల్ టేక్ ఆర్టిస్టులు అయినా సరే, because of your comedy timing they have taken so many takes. అలాంటిది అంతకన్నా పెద్ద బ్రహ్మానందం గారి కామెడీ టైమింగ్తో ఈ సినిమాలో ఎన్నిసార్లు ఇబ్బంది పడాల్సి వచ్చింది?
అంటే సార్తో యూజువల్గా పెద్ద ఎఫర్ట్ ఉండదండి సార్కి. ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టడానికి సార్ ఒక చిన్న పాజ్ సరిపోద్ది. ఇప్పుడు నేను కష్టపడి ఒక 2 పేజీలు డైలాగ్ కొట్టాను, కొట్టిన తర్వాత మెల్లిగా చూస్తారు ఇటు, అందులో ఓహో నువ్వు డైలాగ్ చెప్తున్నావు ఏంట్రా అని రావచ్చు, ఆ రియల్గా క్యారెక్టర్ సంబంధించిన రావచ్చు, మేము అక్కడ బ్లాస్ట్ అయిపోతామండి సప్పుడు. ఇంకా పాజ్ ఒకటి, ఇంకో చిన్న సౌండ్ అంటారు, అంతే. అది అవి రెండు చాలు మాకు మొత్తం బ్లాస్ట్ అవ్వడానికి. సో చాలా కష్టం ఉండే జెన్యున్గా, but we try our best. And luckily ఏంటంటే మా ఆయనని ఇబ్బంది పెట్టలేదు. అది ఆ విషయంలో మాత్రం నేను గౌతమ్ గారు చాలా జాగ్రత్త పడ్డాం. Because ఆయన ఒక మంచి డైలాగ్ చెప్పిన తర్వాత కూడా ఎంత నవ్వొచ్చినా సరే we made sure that మా వల్ల టేక్ బ్యాడ్ అవ్వద్దు అనేది ట్రై చేసాం. ట్రై సక్సీడ్ అయ్యాం కదా సార్ ఆ విషయంలో.
బ్రహ్మానందం గారు సార్, అంటే మా బ్రహ్మానందం గారు నవ్విస్తారనేది ప్రెడిక్టబుల్ సార్. రంగమార్తాండ తర్వాత అన్ప్రెడిక్టబుల్ అయ్యారు మీరు. సో ఈ బ్రహ్మానందంలో అలాంటి షేడ్స్ ఏమైనా ఉంటాయా? త్రూఅవుట్ ఎంటర్టైన్మెంటే ఉంటుందో?
రెండు ఉన్నాయి సార్ ఇందులో. చిన్న ఎమోషనల్ ఉంది, యాజ్ వెల్ యాజ్ కామెడీ కూడా ఉంది. అది ఎలా ఉంటుందని మళ్ళీ వెంటనే నువ్వు క్వశ్చన్ వేసావు అనుకో. ఏం లేదు, పెద్ద ఆయన అంటే భయమేం లేదు. ఇందాక వచ్చాడు దయాకర్ అని, క్యాషియర్ పాప క్యాష్ ఇస్తాడు. కానీ వాళ్ళు అసలు నవ్వు పాప వాళ్ళకి భగవంతుడు ఇందాక మీరు అన్నారు చూడండి, ఎవరు మన వాళ్ళు క్వశ్చన్ చేశారే, నవ్వు అనేది ఎట్లా వస్తుందండి అస్సలు. నువ్వు లక్ష చెప్పి నవ్వితే లీనియన్స్గా తీసుకుని డబ్బులు అడుగుతాడేమో అని భయం అతనికి. ఓకే నాన్న.
రాహుల్ గారు, రాహుల్ గారు సార్, గౌతమ్ని కాస్ట్ చేయటానికి అంటే కథ అలా డిమాండ్ చేసిందా లేకపోతే ఎలా కుదిరింది కాంబినేషన్?
చెప్పండి.
ఒక ఇంపార్టెంట్ ఏంటి బ్రహ్మానందం గారు వాళ్ళ అబ్బాయిని తీసుకోవడానికి గల కారణం ఏంటి?
ట్విస్టులు మాత్రం చెప్పద్దు మీరు, ఎందుకంటే నేను దాన్ని గుంజుకున్నా.
అసలు చెప్పండి సార్. సార్ అసలు ట్విస్ట్లు
సినిమాలో ట్విస్ట్లు అవన్నీ, అది మనం ఆ ట్విస్ట్లన్నీ కలిపితే బ్రహ్మాండమైన స్క్రిప్ట్ అవుతుంది బ్రదర్.
సార్ని కలిసినప్పుడు తెలియకుండా గౌతమ్ని కూడా కలిసినప్పుడు, సో జస్ట్ నార్మల్ కాన్వర్జేషన్ అంతా అయిన తర్వాత జస్ట్ అట్లా ముందెప్పుడు కలవలేదు గౌతమ్ని, సార్ని కూడా ముందెప్పుడు కలవలేదు అనుకోండి. ఫస్ట్ కలిసిన తర్వాత గౌతమ్ని కూడా కలిసిన తర్వాత somewhere I felt, I mean like ఎక్కడో చిన్న ఉంది. అండ్ మూడు సినిమాల నుంచి చూస్తూనే ఉన్నాను. లైక్ I been ఇప్పుడు నవీన్ కానీ లేకపోతే అంటే స్టార్టింగ్లో సుమంత్ గారితో తీసిన, నవీన్తో తీసిన, తర్వాత తిరువీర్. So I thought I had some and like చూసి క్యాష్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇట్లాంటి కాంబినేషన్ నాకు పడి ఒప్పుకుంటారో లేదో తెలియదు. మళ్ళీ ఇప్పుడు గౌతమ్ గారిని అడిగితే మళ్ళీ బ్రహ్మానందం గారు నో అన్నారు అనుకో, అప్పుడు మళ్ళీ లోపల నుంచి డమ్ అంటది. కానీ బట్ ఎక్కడో అలా కుదిరి, అంటే at the end of the day story అండి, స్టోరీ బాగుంది అని అంటే, అండ్ ఇట్లాంటి కాంబినేషన్ నాకు పడితే పేరు బ్రహ్మానందము, సార్ పేరు మీదనే ఉంది, అదొక బ్యూటిఫుల్ ట్రిబ్యూట్ నాకు సార్కి ఇవ్వాలి అని గౌతమ్ గారిని కాల్ చేయాల్సి వచ్చింది, చెయ్యాలి. అండ్ నేను బిగ్గెస్ట్ సర్ప్రైజ్ మీరు చెప్తున్నా, లైక్ ఎంత చెప్పినా తక్కువే, సినిమా చూసిన తర్వాత మీరు మాట్లాడతారు. Biggest take of this film is Gautam.
Thank you, thank you.
అంటే మీరు కాస్ట్ చేయడానికి ఉన్న ఆ రీజన్ అండ్ మీరు అడుగుదామని నా మా ఉద్దేశం అంటే
ఫస్ట్ అదే అంటున్నా, ఫస్ట్ గౌతమ్ని కలిసిన తర్వాత I got that idea is what I'm trying to say. Gautam కలవక ముందు నాకు ఐడియా రాలేదు. బ్రహ్మానందం గారు ఉంటే సరిపోతుంది అని అనుకున్నా ఫస్ట్.
అది తెలుసుకుందామనే సార్, చేయకూడదని కాదు మా ఉద్దేశం.
అంతే అంతే అంతే. అయ్యో క్యాష్ చేయడం.
గౌతమ్ గారు, అయితే మీరు కెరీర్ స్టార్ట్ చేసి 20 ఏళ్ళు అవుతుంది.
హలో అండి.
బ్రహ్మానందం గారు లాంటి ఒక పిల్లర్ని ఇండస్ట్రీలో పెట్టుకుని కూడా సక్సెస్ కాకపోవడాన్ని ఎట్లా చూస్తారు? ఈ సినిమా మీకు కంబ్యాక్ ఇస్తుంది అనుకోవచ్చా, ఎట్లా చూస్తారు?
అంటే సక్సెస్ రాకపోవటం అనేది నేను ఆ పదం నమ్మనండి. బేసిక్గా నేను ఇప్పుడు దాకా చేసుకుంటూ వచ్చిన అన్ని ఎక్స్పీరియన్స్తో నేను చాలా గెయిన్ చేశాను. So that is my success, to be honest. అంటే వాటిల్లోంచి నేను ఒక్కొక్క సినిమాలోంచి ఏదైతే నేను అనుకున్న రేంజ్లో అది అవ్వలేదో దానిలోంచి one of the best experience నేను తీసుకున్నాను, నేను చేసిన కొన్ని సినిమాలు అయినా సరే. But end of the day నాకు పడుకునే ముందు ఒక మంచి సాటిస్ఫాక్షన్, ఒక మంచి సినిమా చేసాం, ఆ డే చాలా బాగా జరిగింది, మంచి వర్క్ జరిగింది, ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేయడం అనేది నాకు చాలా ఇష్టం అండి. సో అలాంటి ఒక ఎక్సైటింగ్ స్క్రిప్ట్ ఏదైనా ఉంటే దానికి ఫుల్ లెంత్ అంటే జస్టిఫై చేయొచ్చు, బ్లడ్ అండ్ ఫ్లెష్ పెట్టి చేయొచ్చు అన్న సినిమా కోసం వెయిట్ చేయటం వల్లే ఈ గ్యాప్ వచ్చింది తప్ప యూజువలీ అంటే every movie is an experience అండి, that I can tell. అది నా బ్యాగ్లో క్యారీ చేసుకుంటున్నాను, నెక్స్ట్ వచ్చే సినిమాలకు వాడుకుంటూ వెళ్తున్నాను అండి, అంతే. That's my
Rahul. Vennela Kishore గారు, వెన్నెల గారు, అయితే
మ్యామ్
లాస్ట్ మూవీ షెర్లాక్ Holmes దగ్గర మీకు మేకర్స్కి ఇష్యూస్ అయ్యాయి, ప్రమోషన్స్ కానీ అటు ఇంటర్వ్యూస్ కూడా మీరు మెయిన్ పిల్లర్ అని వాళ్ళు అనుకుంటే ఇంటర్వ్యూస్ కూడా రాలేదు మీరు ఆ మూవీకి.
ఇంటర్వ్యూస్ చేశానండి. ఇప్పుడు ఆ టాపిక్ అంటే ఇక్కడ topic we can have a different conversation about it. కానీ ఓవరాల్ ఒకటి ఏంటంటే ఓన్లీ ఈవెంట్స్కి నేను రాలేదు. అండ్ ఓపెన్గా చెప్పాలంటే I was not a hero of the movie. And చెప్పేటప్పుడు కూడా నన్ను కామెడియన్గా తీసుకున్నారు. చేసింది 10 days, 9 to 10 days, ఒక చిన్న ట్రాక్ లాగా. సినిమా స్టోరీ తెలియదు, అసలు ఏమీ తెలియదు. తర్వాత suddenly they made me hero which I had no clue. దాని తర్వాత మెయిన్ పిల్లర్ అన్నారు, అసలు నాకు అది తెలియదు. So and I was in US actual, రీసెంట్గానే వచ్చాను. ఇదైతే కన్ఫర్మ్ అండి, ఇందులో అబద్ధం ఏం లేదు. You can confirm with director and producer also. Thank you.
And నేను వేరే డేట్ ప్లాన్ చేసుకుంటే ఈ ఈవెంట్ కూడా కిషోర్ గారు వచ్చేవాళ్ళు కాదు. అంటే జనరల్గా చెప్తున్నా, కిషోర్ గారు రావట్లేదు అంటే ఇప్పుడు నేను ఒక డేట్ అనుకున్నాను అనుకోండి, ఇప్పుడు దానికి ఎవరు అవైలబుల్ ఉంటే, ఇప్పుడు రాజు గారు రాలేదు ఇవాళ, సంపత్ గారు రాలేదు, వాళ్ళు పిలవదైనా అందరినీ పిలిచాం. బట్ మేజర్గా ఎవరికి ఏ డేట్లో కంఫర్టబుల్, ఆయన ఇప్పుడు షూట్ ఉంది అనుకోండి, ఆయన బిజీగా ఇప్పుడు షూట్కే నాకు ఇప్పుడు దొరకాలంటేనే చాలా కష్టం డేట్స్. సో కంఫర్టబుల్గా ఇప్పుడు మేజర్గా ఎవరెవరు కావాలి, who did the most important, ఇప్పుడు ఆ టైంలో వాళ్ళు ఫ్రీ ఉన్నప్పుడు ఒకవేళ కనుక్కొని ఒకవేళ అట్లాంటి ఈవెంట్ పెట్టుకుంటే వస్తారు కంపల్సరీ. ఎందుకు ఎవరైనా.
రాహుల్.
మీరు సక్సెస్ అవ్వడానికి ఈ మూడు సినిమాలు వరుసగా హిట్ అయినాయి. ఒక సినిమా హిట్ అయితేనే పెద్ద పెద్ద హీరోలతో సినిమాలు తీద్దాం అనుకుంటున్నారు.
అవునండి,
మీరు వరుసగా మూడు సినిమాలు కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే చిన్న హీరోలు వీళ్ళతో ఒక చిన్న కాస్టింగ్తోనే సినిమా చేసి హిట్ కొడుతున్నారు. నెక్స్ట్ ఇంకొకటి, మీరు ఇన్స్పైరబుల్గా తీసుకుంటున్నారు మిమ్మల్ని చాలా మంది ప్రొడ్యూసర్స్. దానికి మీ సీక్రెట్ ఏంటి? కంటెంట్ ఎలా చూస్ చేసుకుంటున్నారు?
అంటే నేను చదువుతానండి స్క్రిప్ట్, అదొకటే.
అంటే మొత్తం స్క్రిప్ట్ ఇస్తేనే చూసుకుంటారు.
I think మొత్తం స్క్రిప్ట్ ఇస్తేనే నేను చదివిన తర్వాత, అంటే ఎంత నరేషన్ ఉన్నా ఎంత ఏదున్నా అంటే ఎక్కడో కొన్ని మిస్ అవుతాయి, ఆయన సరిగ్గా చెప్పలేవు.
ఈ డైరెక్టర్ దగ్గర ఏంటి?
అంటే కొన్ని బ్యూటిఫుల్ స్క్రిప్ట్స్ ఉన్న వాళ్ళు బెటర్ నరేటర్ కాకపోవచ్చు, అండ్ పెద్ద స్క్రిప్ట్ లేకపోయినా బ్యూటిఫుల్ నరేటర్ అవ్వచ్చు. కానీ మనం చదివితే వీళ్ళు అండర్స్టాండ్ ఎక్కడెక్కడ. దాని తర్వాత డైరెక్టర్తో డిస్కషన్స్ చేసి ఇప్పుడు నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వ్యాలిడా కాదా, దాంట్లో ఏమైనా చేంజెస్ ఏమైనా చేసుకోవచ్చా లేదా. సో ఒక జర్నీ లాగా మనం కూడా ప్రొడ్యూసర్ లాగా we have to support. As a producer is not just ఏదో వచ్చామా డబ్బులు పెట్టామా పక్కన కూర్చున్నామా ఇదంతా కాదండి. You have taken an opportunity. ఈ ఒక్క సినిమాలో అంటే లైక్ ఓన్లీ సినిమా వరకే. ఇప్పుడు నార్మల్ ఒక పాన్ షాప్ పెడతాము, డబ్బులు పెడతాం, దాంట్లో రోజులు చూసుకోమండి మనము ఏం జరుగుతుంది ఏంటిది, ఎవరినైనా కూర్చోబెట్టినా కానీ అక్కడే ఉంటాం కదా. సో దీంట్లోనే ఎందుకు ప్రొడ్యూసర్ అంటే ఊరికే డబ్బులు పెడితే అయిపోతుంది అనే ఆలోచన పోవాలి ఫస్ట్. ప్రొడ్యూసర్స్కి ఒకప్పుడు there was a great respect somewhere. ఎక్కడో ఎక్కడో ఏదో తిరిగింది, ఏదో అయ్యింది మొత్తానికి. అది మరి ఎలా అయిందో ఏమైందో, మరి అది మీడియా మేకా లేకపోతే నిజంగానే ప్రొడ్యూసర్స్ అట్లా ఉన్నారా అది నాకు తెలియదు. బట్ ప్రొడ్యూసర్స్కి ఒక మినిమం ఒక చిన్న ఇజ్జత్ కావాలని.
ఈ వెంచర్తో ఆడియో కూడా ఓన్గా స్టార్ట్ చేశారు రాహుల్ గారు, ఏంటి పరిస్థితి?
ఏంటండి, every production house has to start music label is what I feel.
స్వధర్మ మ్యూజిక్ అని కూడా స్టార్ట్ చేశారు, ఎందుకు బయటికి ఎందుకు ఇవ్వలేదు?
ఖచ్చితంగా ఒక production house music label start చేయాలి అని అనుకుంటున్నాం. అంటే ఇప్పుడు ఇచ్చే చిన్న చిన్న అమౌంట్లకి that's your product. అంటే నాకు ఇనీషియల్గా తెలియలేదు, మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని నేర్చుకుంటున్నా, కొన్ని కొన్ని తెలుసుకుంటున్నాను. So that is the only reason.
Gautam గారు, బ్రహ్మానందం గారు, గౌతమ్ గారు ఇక్కడ. అయితే మీ బ్రహ్మానందం గారికి క్వశ్చన్
గౌతమ్ గారు అని వినిపిస్తే
ఇంకా ఒకటి అడిగితే మైక్ వెనక్కి ఇచ్చేస్తానండి. మీరు యాక్చువల్లీ తాత క్యారెక్టర్ అంటే మన వాళ్ళు ఈ ఏజ్లో ఉంటారు. మీ అబ్బాయిని పెట్టుకున్నప్పుడు ఫస్ట్ విన్నప్పుడే మీరు షాక్ అవుతారు ఖచ్చితంగా. చేస్తున్నప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు? అంటే కొడుకు అక్కడ మీకు ఆపోజిట్లో మనవడిగా కనిపిస్తారు.
ఊరికి మనం అనుకుంటాం కానీ ఇక్కడ తండ్రి కొడుకు అని ఇచ్చిన క్యారెక్టర్ డైలాగ్స్ వాడు ఏం చేస్తున్నాడు మనం ఏం మాట్లాడుతున్నాం ఆ క్యారెక్టర్లో మనం వెళ్ళిపోవటం. షార్ట్లో ఉన్నప్పుడు గౌతమ్ తండ్రి బిడ్డగా నేను ఇతనిని చూస్తున్నాను, తాత అని వాడు ఇలా వచ్చి నోట్లో వేలేసుకుని తాత నన్ను నాన్న నన్ను ఎక్కించుకొని ఇవన్నీ. Acting is acting, performance is performance. You are an actor before the camera, you are an actor on the dais. After that you are not an actor. వాళ్ళు ఇప్పుడు ఏజ్లో కాకపోయినా నిజంగా చిన్న పాప ఇప్పుడు సపోజ్ ఇంకో విషయం చెప్పాలంటే డ్రంక్ ఉన్నాడు అనుకోండి, బాగా తాగేసి వాడు, మీరు తాగుడు అలవాటు లేదు కదా, మీరు ఇప్పుడు ఎలా యాక్ట్ చేస్తారని అంటే, ఆర్టిస్ట్కి కావాల్సినటువంటి అతి అవసరమైనటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే అబ్జర్వేషన్. వాడు ఒక దుర్మార్గుడిగా ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాడు, మంచివాడిగా ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాడు, డాక్టర్గా ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాడు, డాక్టర్లో కూడా మళ్ళీ ఆర్ఎంపీ డాక్టర్ ఎలా ఉంటాడు, హోమియోపతి డాక్టర్ ఎలా ఉంటాడు, లేకపోతే ఒక మామూలు ఇంగ్లీష్ చదువుకున్న ఎంబీబీఎస్ డాక్టర్ ఎలా ఉంటాడు. ఈ వేరియేషన్స్ జనరల్గా మనకు ఒక ఎప్పుడూ ఆర్టిస్ట్కి ఉండాల్సింది ఏంటంటే ఒక యాంటీనా ఒకటి ఓపెన్ అయ్యి ఉండాలి. అదేంటంటే అబ్జర్వేషన్. అబ్జర్వేషన్లో పర్ఫెక్ట్గా ఉండగలిగిన ప్రతివాడు ఆర్టిస్ట్ అవుతాడు. అవతల వాడు మనకి కొడుక, బావుమరిదా, ఇంకోట ఇంకోట అని ఉండదమ్మా. హ్యాపీగా మనకి ఇచ్చిన డైలాగు అందులో if you involve in that character, particularly for the shot, that will be nice. If shot is happy, if scene is happy, if scene is happy, every film is happy. Automatically producer will be happy. Thank you.
Brahmanandam garu sir.
ఏమండి 1:30 2 అయినట్టుంది కదా.
సార్.
చెప్పండి సార్.
సార్, ఈ భూమి మీద రక్త మాంసాల్లో నడిచిన one of the greatest actors ఎవరంటే బ్రహ్మానందం గారే.
Thank you అండి,
మీకు ఇప్పుడు దాకా వచ్చిన అవార్డులు కానీ, ముందు ముందు రాబోయే అవార్డులు కానీ ఏవి కూడా మీ గొప్పతనానికి సరిపోవని నేను అనుకుంటున్నాను.
very kind of you.
మీ ముందు ఇలా మాట్లాడడమే ఒక ప్రివిలేజ్ నాకు.
Thank you అండి, thank you.
Sir, అంటే మీ సినిమాలు చూస్తూ అసలు మా ఒక లైఫ్ని డిఫైన్ చేయాలంటే బ్రహ్మానందం గారి సినిమాలే డిఫైన్ చేస్తాయి మాకు చాలా మందికి. అలాంటిది ఎందుకు మీరు చాలా సెలెక్టివ్ అయిపోయారు ఈ మధ్యన సినిమాల్లో?
అంటే ఇక్కడ గమ్మత్తు ఏంటంటే అండి, కొంచెం 2 అడుగులు లోపలికి వెళ్ళి చెప్పాల్సిన, కొంచెం డెప్త్లోకి వెళ్ళాల్సిన మాట. మనకు ఒక అందమైన షాండీర్ లాంటి ఇమేజ్ ఉంది. బా బ్రహ్మానందం వాడు కనపడవాడు ఇప్పుడు మీరు చెప్పారే, దాన్ని రోజు ఆ షాండీర్ జాగ్రత్తగా మనం తుడుచుకుంటూ దాన్ని పాలిష్ చేసుకుంటూ అందంగా దాన్ని చూసుకుని చాలా బాగుంది అనుకోవటం వేరు. అదే పిచ్చి పిచ్చిగా దాన్ని అలా వదిలేసుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, బూజు పెట్టిపోద్ది. దాంతో ఎంతమంది బాగుండేదిరా బ్రహ్మానందం కామెడీ, ఈ మధ్య చేస్తున్నాడు కానీ నవ్వు రావట్లా అని ఇంతకు ముందు పూర్వ చరిత్రలో కొంతమంది కమెడియన్స్ దగ్గర మనం విన్నాం అన్నమాట. ఎంత చేసినా ఎక్కడో ఓ చోట ఇంకా వెతుకుతుంటాం. వెతుకుతున్నప్పుడు మోర్ ఓవర్ ఏజ్, మన ఏజ్ మనకు తెలియాలి. నేను తలకి రంగేశాను, లేకపోతే నా పరిస్థితి ఎలా ఉండేది తెలుసా? అది ఆయన ఎవరో వెళ్ళిపోయాడా. కాబట్టి ఆ ఏజ్ ఒకటి, you have to accept the age. ఏజ్ని accept చేయకుండా నేను చాలా యంగ్ అంటే అది కుదరదు. కాబట్టి ఇంతకుముందు చేసినంత యాక్టివ్గా కూడా నేను చేయలేకపోతున్నాను అన్న విషయం నాకు తెలుసు.